నమస్తే, TV49 న్యూస్కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం అంగర పడమర కండ్రిక గ్రామాల్లోని శ్రీ కణ్వ మహర్షి పిరమిడ్ ధ్యాన మందిరంలో ప్రథమ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో సంగీత ధ్యాన గాన తుంబర్లు డాక్టర్ పిప్పల్ల ప్రసాదరావు ప్రధాన అతిథిగా పాల్గొన్నారు. ఈ వేడుకలకు తూర్పు పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల నుండి వేలాదిగా జ్ఞానాభిమానులు తరలివచ్చారు. కార్యక్రమంలో వెలగపూడి లక్ష్మణరావు, వల్లూరి శివరామకృష్ణ, అమలాపురం తాత ద్రాక్షారామం గుప్తా, పిరమిడ్ ధ్యాన సీనియర్ మాస్టర్లు, సభ్యులు పాల్గొన్నారు. ధ్యానం ద్వారా శాంతి, శాంతి ద్వారా జీవనోన్నతి అనే సందేశంతో కార్యక్రమం విశేషంగా ఆకట్టుకుంది.
Last 5 seconds. అన్ని శబ్దాలు సంగీతమే. 5 4 3 2 1 0. అమ్మ, ఎవ్వరు కళ్ళు తెరవద్దు. ఎప్పుడు ధ్యానం చేసినా చివరిలో గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర పరబ్రహ్మ తస్మై శ్రీ శ్వాస గురవే నమః. ఎక్కడ ధ్యానం ఉంటుందో అక్కడ ఆరోగ్యం ఉంటుంది. ఎందుకు ఏలూరు నుంచి ఇంత దూరం ప్రయాసపడి భర్తను తీసుకుని ఇంత దూరం వచ్చారంటే, తన ఆరోగ్యం కేవలం ధ్యానంలోనే పొందింది. డాక్టర్లందరూ చేతులెత్తేస్తే ఈ ఒక్క శ్వాస మీద ధ్యాస ధ్యానం నన్ను కాపాడింది అని చెప్తోంది ఆ తల్లి. అందుకనే ఇంత దూరం ఎక్కడ విశాఖపట్నం నుంచి వచ్చారు ఈ రోజు, ఎక్కడ గుంటూరు, ఎక్కడ కంకిపాడు, విజయవాడ.
వాళ్ళందరితో కూర్చొని మనం ధ్యానం చేయడం ఈరోజు మహద్భాగ్యమే మిత్రులారా. మన మధ్యలో ఎంతోమంది పండితులు ఉన్నారు, ఎంతోమంది కుబేరులు ఉన్నారు. వారితో ధ్యానం మరి 100 రెట్లు శక్తివంతం. చివరి 10 నిమిషాలు కొత్తగా వచ్చిన వాళ్ళు తొందరగా వెళ్ళి కూర్చొని కళ్ళు మూసుకోండి. మీ లోపల ఉన్నటువంటి ఆ అమృతాన్ని ఆస్వాదించండి. అది కదా ఆనందం. శ్వాస మీద ధ్యాస. Last 10 minutes observe to normal breath my dear friends. జేబులో రూపాయి లేకుండా 127 దేశాలకి ఈ శ్వాస అనే గురువుని అందరికీ పరిచయం చేశాడు మహానుభావుడు పత్రిజీ. దానిలో భాగమే ఈ అంగర్లో ఈ మహర్షి పేరు మీద వెలసినటువంటి గొప్ప పిరమిడ్. అందులోనూ ఈ శివాలయానికి ఒక గొప్ప పేరుంది. మధ్యాహ్నం మనం పెద్దలతో ఈ ప్రాంగణం యొక్క ప్రాశస్తాన్ని తెలుసుకుందాం. శ్వాస మీద ధ్యాస. 67 కోట్ల మంది స్నానమాచరిస్తే ఎవరికి ఏ అపకారం చేయలేదు ఈ ప్రకృతి మాత. కానీ స్వయం అపరాధాలతో అక్కడ చేయకూడని పనులు చేసి అపరాధాలు పొందారు కొంతమంది. మరి 67 కోట్ల మందిని ఆశీర్వదించి పంపించాడు కాశీపురాధీశ్వరుడు కాలభైరవుడు కదా. ఎక్కడ కాలభైరవ అని వినిపిస్తుందో అక్కడ ఉన్నటువంటి అన్ని సమస్యలు దూరమైపోతాయట అందరికీ. ఈరోజు మనందరిలో తెలిసి గాని తెలియక గాని కరచరణ కృతం వా కాయజం కర్మజం వా శ్రవణ నయనజం వా మానసం వాపరాధం విదితమవిదితం వా సర్వమేతత్ క్షమస్వ అంటుంది శాస్త్రం.